రంగురంగుల రంగవల్లులు, గాలిపటాలు, కోడిపందాలు, గంగిరెద్దు మేళాలు, హరిదాసుల జంగమ దేవరలు అన్నింటా అంతటా సంక్రాంతి శోభ. సంక్రాంతి అనగానే కలకల్లాడే పల్లెలే కనుముందు నిలుస్తాయి. విశ్వ పర్వదినమైన సంక్రాంతికి తెనాలిలో ప్రతి తెలుగులో సిద్ధమవుతుంది. పండుగ శోభ వెల్లివిరుస్తుంది.
సంక్రాంతి పర్వదినం తలుచుకుంటేనే ఎన్నో అనుభూతులు, గతంలోని మధుర జ్ఞాపకాలు. రేపటి పండక్కి ముందస్తు ప్రణాళికలు గుర్తుకొచ్చి మనసు ఉల్లాసంగా మారుతుంది. ఎప్పుడెప్పుడు పండగొస్తుందా, వెళ్ళి ఊళ్ళో వాలిపోదామా అన్న తహతహ ఓ పట్టాన నిలువనీయదు. నిజానికి సంక్రాంతి వస్తుంది అనగానే ఊరికంటే ముందు వాకిళ్లు నిద్రలేస్తాయి. ముంగిళ్ళు రంగవల్లులతో ముస్తాబవుతాయి. హరిలో రంగరంగ హరిలో రంగా అనుకుంటూ వచ్చే హరిదాసులు, అలంకరించిన గంగిరెద్దులు, వాటి విన్యాసాలకు మది పులకరిస్తుంది. స్నేహితులతో సందడి సరే సరి. పండగ సంబరాలను సొంతం చేసుకోవాలనే పురివిప్పిన కోర్కెలతో ఎక్కడెక్కడ ఉంటున్నా అంతా సొంతూళ్లకు చేరేందుకు ఇప్పటికే సన్నాహాల్లో ఉన్నారు. తమ బిడ్డలకు స్వాగతం చెప్పేందుకు పల్లెటూళ్లు బంతిపూల వనాలయ్యాయి. ధనుర్మాసం నుంచి సంక్రాంతి పండుగ వాతావరణం పల్లెసీమల్లో నెలకొంది. అమ్మలక్కలు పిండి వంటల హడావిడిలో ఉన్నారు. కోడికూతతోనే మేల్కొని కసవు చిమ్మి కళ్లాపు చల్లిన వాకిళ్లలో ముగ్గులు వేస్తున్న దృశ్యాలు ఊళ్లలో కనిపిస్తున్నాయి. ఓపిగ్గా తీర్చిదిద్దిన ముగ్గుల మధ్యలో పువ్వులతో అలంకరించిన గొబ్బెమ్మలు, సూర్యరథం ముగ్గులు చూడచక్కగా ఉంటున్నాయి. సంక్రాంతి అంటే రైతుల పండగని తెలిసిందే. కొండంత ఆశతో పొలం దున్ని పైరు వేసిన రైతుల చేతికి ఫలితం అందేది పుష్యమాసంలో, అంటే సంక్రాంతి సమయంలో. పండిన పంట చేలల్లో, ఊడుపుల్లో, కోతల్లో, కుప్పనూర్పుడుల్లో సాగుతుంది రైతు జీవితం. ఈ పండగ రోజుల్లోనే పైరులన్నీ పంట దశకు వస్తాయి. పండగ రోజున పూజలతో లక్ష్మీదేవి ఆశీర్వచనం తీసుకుంటారు రైతులు. పితృదేవతలకు బట్టలు పెడతారు. కొత్త అల్లుళ్లని పండక్కి ఆహ్వానించడం ఆనవాయితీ. పండక్కి ముగ్గులు, ఆటల పోటీలు తప్పనిసరి. గతంలో ఒంగోలు జాతి ఎడ్ల పందాలు సంభ్రమంలా సాగేవి. ఈ సీజన్కు తెనాలిలో ముగ్గుల పోటీలు కనువిందుగా సాగాయి. క్రికెట్, హ్యాండ్బాల్ పోటీలు నిర్వహించారు. సంక్రాంతి పతంగుల పండుగ కూడా. ఏ దిక్కును చూసినా ఆకాశంలో విహరిస్తుండే పతంగులను చూస్తూ మైమరిచిపోవచ్చు. నాలుగైదేళ్ల బుడతలు కూడా గాలిపటం చేత్తో పట్టుకొని నవ్వులు చిందిస్తున్నారు. వెరసి సంక్రాంతి ఎప్పటిలా పూర్తి స్థాయిలో జరుపుకునేందుకు జనం సిద్ధమయ్యారు.